హలో అండి, ఈరోజు నేను మీ అందరికీ వాము మిరపకాయల రెసిపీని చూపించబోతున్నాను. ఈ వాము మిరపకాయల్ని వేడి వేడి అన్నంలో పొడి చేసి నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మజ్జిగ మిరపకాయలాగా మజ్జిగలో ఊరబెట్టి ఎండబెట్టి మళ్ళీ తీసుకొచ్చి మజ్జిగలో వేసి ప్రాసెస్ అంతా ఏముండదు, చేయడం చాలా ఈజీ. ఈ vamu mirapakayalu మజ్జిగ చారు, పెరుగన్నం, సాంబార్, పప్పుచారు ఇంకా టొమాటో పప్పు కాంబినేషన్ తో కూడా అదిరిపోతుంది. ఈ వాము మిరపకాయల కోసం మనం మజ్జిగ మిరపకాయలకి ఏ మిరపకాయలు అయితే వాడతామో ఆ రకం మిరపకాయలే తీసుకోవాలి. కారంగా ఉండే మిరపకాయలు అసలు పనిచేయవు. కారం తక్కువగా ఉండి తొక్క మందంగా ఉండే బజ్జీ మిరపకాయల్ని తీసుకోవాలి. నేను ఈ వాము మిరపకాయల కోసం కేజీ బజ్జీ మిరపకాయలు తీసుకున్నాను. కరెక్ట్గా కేజీ క్వాంటిటీకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఎంతెంత క్వాంటిటీలో తీసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. రెసిపీ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ బజ్జీ మిరపకాయల్ని వాటర్లో వేసి శుభ్రంగా కడిగి తీసుకోండి. కడిగిన బజ్జీ మిరపకాయల్ని కాటన్ క్లాత్ పైన వేసి కొంచెం కూడా తడి అనేది లేకుండా పూర్తిగా ఆరిపోనివ్వండి. బజ్జీ మిరపకాయలు తడి లేకుండా పూర్తిగా ఆరిపోయిన తర్వాత నైఫ్ తీసుకొని మిరపకాయ మధ్యలో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఘాటు పెట్టాలి. ఈ విధంగానే మొత్తమైన మిరపకాయలు కూడా ఘాటు పెట్టి తీసుకోండి. నేను వన్ కేజీ బజ్జీ మిరపకాయలతోటి వాము మిరపకాయలు చేస్తున్నానని చెప్పాను కదా. వన్ కేజీ మిరపకాయలకి వన్ కప్ వాము ఒక బౌల్లోకి తీసుకోండి. ఏ కప్తో అయితే వాము తీసుకున్నారో అదే కప్ తోటి హాఫ్ కప్ జీలకర్ర వేయండి. వాము ఎంతైతే తీసుకున్నామో దానికి ఈక్వల్ క్వాంటిటీలో ధనియాలు వేయండి. కేజీ మిరపకాయలకి వన్ కప్ వాము తీసుకున్నాం కాబట్టి వన్ కప్ ధనియాలు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మీరు తినేదాన్ని బట్టి మీ టేస్ట్ తగినట్టు సాల్ట్ని యాడ్ చేయండి. నేను చేస్తున్న క్వాంటిటీకి త్రీ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసి వీటిని మెత్తగా పొడి చేసి తీసుకోండి. ఇలా పొడి చేసిన తర్వాత ఈ వాము పొడి నుంచి టూ టేబుల్ స్పూన్స్ వాము పొడిని ఒక బౌల్లోకి తీసుకుని రెడీగా పక్కనుంచండి. ఏం చేయాలో తర్వాత చెప్తా. ఐదు పెద్ద సైజు నిమ్మకాయలు తీసుకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచేసి నిమ్మరసం తీసుకోండి. గ్రైండ్ చేసి పెట్టుకున్న వాము పొడిలోకి నిమ్మరసం మొత్తాన్ని వేసేయండి. పెరుగు తీసుకుని గుంట గరిటెతోటి వాము పొడిలోకి రెండు గరిటెలు పెరుగుని వేయండి. One and half teaspoon పసుపు వేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. ఈ వాము పొడిని మనం మిరపకాయ లోపల పెడతాం కాబట్టి పొడి పొడిలాగా కలపకూడదు, అలానే మరి తడిగా కూడా కలపకూడదు. వాము పొడిని ఇక్కడ చూపిస్తున్న విధంగా కలిపితే సరిపోతుంది. మనం ఆల్రెడీ బజ్జీ మిరపకాయల్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచేసి మధ్య ఘాటు పెట్టి రెడీగా పెట్టుకున్నాం కదా. కట్ చేసిన బజ్జీ మిరపకాయ లోపల మనం రెడీ చేసుకున్న వాము మిరపకాయ పొడిని లోపల వరకు పెట్టాలి. ఈ విధంగానే కట్ చేసుకున్న బజ్జీ మిరపకాయలు మొత్తం అన్నిట్లో వాము పొడిని పెట్టి ఒక ఎయిర్ టైట్ కంటైనర్ లోకి తీసుకోండి. వాము పొడి గ్రైండ్ చేసిన తర్వాత కొద్దిగా పొడి తీసి రెడీగా పక్క నుంచమని చెప్పాను కదా. ఈ పొడి మొత్తం వాము మిరపకాయల పైన వేసేయండి. బాక్స్ మూత పెట్టేసి ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. ఎయిర్ టైట్ కంటైనర్ లో పెట్టిన వాము మిరపకాయల్ని త్రీ డేస్ అలా వదిలేసేయండి. త్రీ డేస్ కి మిరపకాయలు బాగా ఊరుతాయి. మధ్యలో రెండు మూడు సార్లు వాము మిరపకాయల బాక్స్ ని అడుగు నుంచి పైకి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. కరెక్ట్ గా త్రీ డేస్ తర్వాత బాక్స్ మూత తీసి చూడండి, వాము మిరపకాయలు బాగా ఊరుంటాయి. ఒకసారి అడుగు నుంచి పైకి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. ఎండలో కవర్ పైన ఈ వాము మిరపకాయల్ని ఎండబెట్టాలి. ఎండ ఎంత ఎక్కువగా ఉంటే ఈ వాము మిరపకాయలు అంత త్వరగా ఎండిపోతాయని గుర్తుపెట్టుకోండి. మిరపకాయలు ఒకదాని మీద ఒకటి వేయకుండా ఇలా విడివిడిగా ఎండబెట్టుకోవాలి. మార్నింగ్ నైన్ థర్టీ ఆ టైంకి ఎండబెడితే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ కల్లా కలర్ ఎలా చేంజ్ అయినాయి చూడండి. ఈ వాము మిరపకాయలు ఎండలో ఎంత బాగా ఎండితే అని ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి. ఈ వాము మిరపకాయలు ఎండలో బాగా ఎండడానికి నాకు ఫైవ్ డేస్ టైం పట్టింది. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా మంచి కలర్ వచ్చి ఇలా సౌండ్ వచ్చేంత వరకు ఎండితేనే ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి.
అంతేనండి, వాము మిరపకాయల recipe రెడీ అయిపోయింది. ఈ వాము మిరపకాయలు మీకు ఎప్పుడు తినాలి అనిపించినా ఆయిల్ లైట్గా వేడి చేసి లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసి తీసుకోండి. వేడి వేడి అన్నంలో ఈ వాము మిరపకాయలని పొడి చేసి కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే అచ్చం కారపొడి తిన్నట్టు ఉంటుంది. మజ్జిగచారు, పెరుగన్నం, సాంబార్, పప్పుచారు ఇంకా టొమాటో పప్పులో కూడా కాంబినేషన్గా అదిరిపోతుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని cooking వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma tho Divya. Thank you for watching. Bye.